హాయ్ అండి, పఫ్ స్లీవ్స్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇట్లా మనం బ్లౌజ్ పొడవు ఎంత, హ్యాండ్స్ పొడవు ఎంత పెట్టుకుంటామో అంత అయితే తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక డౌన్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఇది arm loose eight and half inches అండి. దానికి కాబట్టి దీనికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ వేసేసుకొని కరువు స్కేల్తో మీరు నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా మనం తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కరువు స్కేల్తో నీట్గా అయితే డ్రా చేసుకొని ఇప్పుడు పఫ్ కోసం అయితే ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇట్లా బాక్స్లా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసి ఇక్కడ కూడా సింపుల్గా కరువు అయితే తీసుకోవాలి. దీనిలో కలిపేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇది ఈ టూ హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసి దీనికి వన్ సైడ్ అయితే మళ్ళీ హ్యాండ్ లోతు తీసుకోవాలండి. హ్యాండ్ లోతు వచ్చి ఒక ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ మార్క్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని దీనికైతే పైపింగ్ వేసానండి. స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మనం లోడ్ పైపింగ్ కావాలంటే కనుక ఇలా స్టిచ్ చేసేసుకొని దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసి దీనికైతే సింపుల్గా ఫ్రిల్స్ అయితే పెట్టేసేసి ఇట్లా మనం తీసుకున్న పఫ్ ఎంత అయితే క్లాత్ తీసుకుంటామో మెజర్మెంట్ని బట్టి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి అయితే ఈ షోల్డర్స్ అటాచ్ చేసి బ్లౌజ్ రెడీ చేసుకొని దానికైతే మనం అటాచ్ చేసేసి దీన్ని ఇలా సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. మీకు ఈ వీడియో ఈ వీడియో కనుక అర్థం కాకపోతే పూర్తి వీడియో నా ఛానల్ అయితే ఉంది, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.